ఈ రోజు మీరందరూ కూడా కాకి చొక్కా వేసుకోబోతున్నారు. చాలా మందికి ఒక కల, చిన్నప్పుడు మీ అమ్మా నాన్న పుట్టిన వెంటనే నాలుగో సంవత్సరంలో ఐదో సంవత్సరంలోనో ఏ పండక్కో ఒక పోలీస్ యూనిఫామ్ తో ఒక ఫోటో ఉండే ఉంటది చాలా మంది దగ్గర. ఉందో లేదో ఒకసారి మీరు కూడా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి తల్లి, ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర జిల్లాల వాళ్ళకి పోలీస్ అంటే ఒక ప్యాషన్. ఈ రోజు కూడా చూసుకుంటే ఈ ఆరు వేల మంది దాంట్లో సుమారుగా ఎక్కువగా హైయెస్ట్ ఉన్న వాళ్ళు కూడా శ్రీకాకుళం, విజయనగరం నుంచి ఉత్తీర్ణులైన వాళ్ళే చాలా మంది ఉన్నారు. చాలా మందికి పోలీస్ కాకి చొక్కా వేసుకోవడం అంటే ఒక ప్యాషన్. ఆ ప్యాషన్ నే ఈ రోజు మా ధ్యేయంగా మలుచుకొని ఇక్కడికి అందరూ ఇక్కడికి వచ్చారు. ఎన్నో కష్టాలు పడి ఉంటారు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పొజిషన్ లో చూడటానికి. అందుకే మీతో పాటు మీ తాలూకా ఉన్నతిని మీ తల్లిదండ్రులు కూడా చూసి ఆనందించాలి అని ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరితోని కూడా ఈ సంతోషాన్ని పాలు పంచుకునేటట్టుగా చేసుకోవటానికి ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ మహిళా పోలీస్ కానిస్టేబుల్ ఎంపికైన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు అప్పట్లో మహిళా కండక్టర్లను ఏర్పాటు చేసింది కూడా ఫస్ట్ టైం తీసుకొచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే. మీ అందరికీ తెలుసు, ఆర్మడ్ రిజర్వ్ పోలీసుల్లో ఇంతకు ముందు మహిళలు ఉండేవారు కాదు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఆర్మడ్ రిజర్వ్ పోలీసుల్లో కూడా మహిళలు ఉండాలి, మహిళలు అన్నింటిలోనే ముందుకెళ్తారని ఆ రోజు కూడా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఆర్మడ్ రిజర్వ్ పోలీసులుగా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. కాకి చొక్కా అనేసరికి అది పవర్ కాదు, కాకి చొక్కా అనేది ఒక బాధ్యత, కాకి చొక్కా అనేది ఒక భరోసా. ఒక సాయంత్రం కాలేజ్ అయిపోయిన ఆడపిల్ల బయటకు వెళ్తుంటే ఈవ్ టీజింగ్ ఎదుర్కొంటానేమో అని భయపడితే ఎక్కడో దూరాన కాకి చొక్కాల ఒక కానిస్టేబుల్ డ్యూటీలో నుంచోక్కర్లే, మామూలుగా కూడా నుంచున్నా చాలు, నేను ప్రశాంతంగా మా ఇంటికి వెళ్తాను అని చెప్పేదానికి ఒక భరోసా, ఒక కాకి చొక్కా, అదే పోలీస్ యూనిఫామ్. ఆ పోలీస్ యూనిఫామ్ ఈ రోజు మీ ఒంటి మీద పడబోతుంది. ఆ దాని అర్థం ఏంటంటే ఈ రోజు రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకున్న ఒక అవకాశం. భద్రతని బాధ్యతగా తీసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి కూడా నేను పాదాభివందనం చేయాలి. ఎందుకంటే పోలీసు ఉద్యోగంలోకి పంపించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. పగలుండదు, రాత్రుండదు, పండగ ఉండదు, పబ్బం ఉండదు. ఈరోజు తుఫాన్ వచ్చినా నీ కొడుకు బయటికి వెళ్ళాలి. ఒక ఎక్కడైనా ఒక ప్రమాదం జరిగినా నీ కొడుకు బయటికి వెళ్ళాలి. ఒక పండగలో ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు తలెత్తుతాయని భయం వేసినా నీ కొడుకు బయటికి వెళ్ళి ఆ ప్రజలందరికీ కాపలా కాయాలి. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నీ కొడుకుని ప్రజా రక్షణ గురించి, ప్రజా సేవ గురించి ఎంతో పెద్ద మనసుతో నీ కొడుకుని పోలీస్ వ్యవస్థలోకి పంపించిన ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి కూడా.